శ్రీ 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 జగద్గురు ఆది శంకరాచార్య దక్షిణాం నాయ శృంగేరి పీఠాజీశ్వరుడు శ్రీ భారతీర్థ స్వామివారు మరియు విజుశేఖర భారతి స్వామి వారి దివ్య ఆశిస్సులతో మన సప్తర్షి ఛాత్రుల ట్రస్ట్ ప్రతి సంవత్సరం ఆషాఢశ పంచమి రోజున వేద పంచమిగా వేద సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది కేవలం వేద పరిరక్షణ కోసం మాత్రమే అలాగే ఈ వేద సంపద ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేయాలన్న ఒక సదుద్దేశంతో అదేవిధంగా వేద పండితులను గుర్తించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము దీనికి కానీ మన సప్తరిషి వేద పాఠశాల దుర్బాటు ప్రాంగణంలో విశాఖపట్నంలో ఉన్నటువంటి ఈ వేద పాఠశాలలో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై పదవ తారీఖున మన వేద పాఠశాలలో అంగరంగ వైభవంగా ఈ వేద సమ్మేళన కార్యక్రమం వేద దినోత్సవ వేడుకలు ఉన్నాము ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు వేద పండితులతో శాస్త్ర పండితులతో స్మార్త పండితులతో అర్చక పురోహితుల సమక్షంలో ఈ బృహత్తర కార్యక్రమం ప్రజాప్రతినిధుల మధ్య అదేవిధంగా వేత్తల మధ్య ఎంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది కావున భేద పోషణ చేసేవారందరూ కూడా వేద పరిరక్షకులందరూ కూడా భేద అభిమానులు అందరూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి యథోచితంగా మీరు కూడా మీ మీ ప్రాంతాలలో మీ దేవాలయ ప్రాంగణంలో కానీ మీ కార్యాలయాల వస్తా కానీ మరి ఇతరత్ర ప్రదేశాల్లో అవకాశం ఉన్న చోట మీ సమీపంలో ఉన్నటువంటి వేద స్మార్త అర్చక పురోహితులను ఈ వైదిక వృత్తిలో ఉన్న ఎవరినో ఒకరిని కొంతమందిని అంటే మీ శక్తి మేరకు అధిక సంఖ్యలో ఈ యొక్క పండితులను ఆహ్వానించి రోజు ఖచ్చితంగా వేద శ్రవణాన్ని పారాయణ చేసి మీరందరూ కూడా అత్యంత శ్రద్ధాభక్తులతో ఆ వేద మంత్రాలని ఆ వేద ఘోషణ విని ధరిస్తారని అదేవిధంగా వేద పండితులను తగు సత్కారం అందించి వారి అనుగ్రహాన్ని పొందుతారని ఈ విధంగా చేస్తే మన వేద పరిరక్షణ జరుగుతుంది అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా వేదానికి కూడా ఒక గుర్తింపు వచ్చి వేద పండితులు కూడా ఒక చక్కనైనటువంటి అవకాశాన్ని మనం అవుతాము భవిష్యత్ తరాల్లో కూడా ఈ వేద అధ్యయనానికి వేద విద్యార్థులు కూడా ఆసక్తి చూపుతారని మరీ మరి ఈ వేద దినోత్సవాన్ని పురస్కరించుకొని